Hello friends, welcome to my video. Friends, మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు SBO Digital Marketing. వీరు అందరికీ పార్ట్ టైం జాబ్ని ఇస్తూ ఉన్నారు. డైలీ రెండు వందలకు పైగా సంపాదించుకునే అవకాశం, అది కూడా మన యొక్క ఫ్రీ టైంలో. ఇకపోతే వర్క్ ఓన్లీ మన యొక్క సోషల్ మీడియాలో కంటెంట్ను share చేయడం మరియు publish చేయడం ద్వారా మన ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు.
స్కిప్ பண்ணாதீங்க, பெரிய தப்பு. தினம் முந்நூறு ரூபாய் சம்பாதிக்க அரிய வாய்ப்பு. Instagram, Facebook பயன்படுத்த தெரிந்தால் போதும், content post and content publishing மூலமா தினம் முந்நூறு ரூபாய் சம்பாதிக்கலாம். இந்த வேலை செய்ய ஐந்து நிமிடம் போதும். Work training support, group communication support, all language customer live chat support. முக்கியமா சொந்தமா ஒரு பிசினஸ் ஸ்டார்ட் பண்ற அளவுக்கு உங்களால கற்றுக்கொள்ளவும் முடியும், சம்பாதிக்கவும் முடியும். இந்த வேலை வாய்ப்பு வழங்குவது ஐந்து வருடத்திற்கு மேல ரன் ஆகிட்டு இருக்க நம்ம தமிழ்நாட்டு company School of Business Organisation Private Limited. மேலும் விவரங்களுக்கு டிஸ்கிரிப்ஷன்ல கொடுத்திருக்க நம்பருக்கு WhatsApp பண்ணுங்க.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో కార్తీక మాసం స్పెషల్ అంటే శివక్షేత్రాలు, పంచభూతాలు కలిగిన ఐదు శివక్షేత్రాలను మనం ఈ వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నాం. అత్యంత ప్రసిద్ధి చెందిన శివక్షేత్రాలు ఐదింటిని పంచభూతాలు అంటారు. ఈ క్షేత్రంలో కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. ఏడాది పొడవునా ఈ క్షేత్రాల్లో రద్దీ ఉన్నా కార్తీక మాసంలో భక్తులు ఎక్కువగా దర్శించుకుంటూ ఉంటారు. వీటిలో ఒకటి తెలుగు రాష్ట్రంలో ఉంది. ఏ ఏ క్షేత్రాలలో పంచభూతాలు అంటారు, శివయ్య నివసించే పంచభూతాల క్షేత్రాలు ఎక్కడ ఉన్నాయి, ఏ ప్రాంతంలో ఏ పేరుతో పిలుస్తూ ఉంటారు అన్న విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నాం. హిందువులు పవిత్రంగా భావించే ప్రృథ్వీ లింగం, జలలింగం, అగ్నిలింగం, వాయులింగం, ఆకాశలింగం దేవాలయాలను పంచభూత స్థలాలు అంటారు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీ కాళహస్తి, తమిళనాడులోని కాంచీపురం, తిరువానైకావల్, తిరువన్నామలై, చిదంబరంలలో ఉన్నాయి. కాంచీపురం, తమిళనాడు. భూమిని ప్రతిబింబించే ప్రృథ్వీ లింగం ఉన్న ఏకాంబరేశ్వర ఆలయం కాంచీపురంలోని అతి పెద్ద ఆలయ సముదాయాలలో ఒకటి. శివుడికి అంకితం చేయబడిన ఈ ఆలయం అద్భుతమైన ద్రావిడ నిర్మాణ శైలిని కలిగి ఉంది. విస్తారమైన ఆలయ చెరువు పచ్చదనంతో చుట్టుముట్టబడి ఉంది. స్థిరత్వం, సంతానోత్పత్తి, శ్రేయస్సు కోసం ఆశీస్సులు పొందడానికి భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక తిరువానైకావల్, ఇది తమిళనాడులో నివాసమై ఉంది. జంబుదికేశ్వర జంబూకేశ్వరర్ ఆలయంలోని జలలింగం నీటిని సూచిస్తుంది. తిరువానైకావల్లోని కావేరీ నది చుట్టూ ఉన్న ఒక ద్వీపంలో ఉంది. ఈ పురాతన ఆలయం దాని ప్రత్యేకమైన నిర్మాణ శైలి, పవిత్ర నీటి కొలనుకు ప్రసిద్ధి చెందింది. భక్తులు భావోద్వేగ శ్రేయస్సు, శుద్ధి, ఆశీర్వాదం కోసం సందర్శిస్తూ ఉంటారు. ఇక తిరువన్నామలై, అగ్నితత్వాన్ని సూచించే అరుణాచలేశ్వర ఆలయం తిరువన్నామలైలోని అరుణాచల పవ పవి పర్వతం దిగువన ఉంది. ఇక్కడ శివుని అగ్నిలింగం రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఈ పవిత్ర మం మందిరం దైవీక శక్తిని ప్రసరింపజేస్తుంది. ఆధ్యాత్మిక జ్ఞానోదయం, విముక్తి కోరుకునే భక్తులు ఇక్కడికి వెళ్తూ ఉంటారు.
ఆలయం గొప్ప నిర్మాణం, ప్రశాంతమైన వాతావరణం మంత్రముగ్ధులను చేస్తుంది. ఇక నాలుగవది శ్రీకాళహస్తి. ఇది ఆంధ్రప్రదేశ్లో నివాసమై ఉంది. ఇక్కడ శివుడు వాయులింగంగా వెలసిన ప్రదేశం శ్రీకాళహస్తి ఆలయం. ఇక్కడ లింగం గాలిని ప్రతిబింబిస్తుంది. ఇది కాళహస్తి పట్టణంలో ఉంది. ఈ పురాతన ఆలయం దాని అద్భుతమైన గోపురాలు, అద్భుతమైన నిర్మాణ శైలికి ప్రసిద్ధి చెందింది. ఆలోచనలు, తెలివితేటలు, ఆధ్యాత్మిక మేల్కొలుపు, స్పష్టత కోసం భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఇక చిదంబరం తమిళనాడులో ఇది ఐదవ క్షేత్రం. ఇక్కడ భక్తులు ఆకాశలింగాన్ని దర్శించుకుంటారు. ఆకాశాన్ని సూచించే తల్లై నటరాజ ఆలయం చిదంబరం పట్టణం నడిబొడ్డున ఉంది. నటరాజస్వామికి అంకితం చేయబడిన ఈ పురాతన ఆలయం దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యత, దైవీక నృత్య రూపానికి గౌరవించబడుతుంది. భక్తులు ఆధ్యాత్మిక ఆనందాన్ని అనుభవించడానికి శివుణ్ణి విశ్వ నృత్యాన్ని చూడడానికి సందర్శిస్తారు. ఈ ఐదు క్షేత్రాలు శివక్షేత్రాలు, పంచభూతాలు అని అంటారు. ఈ ఐదు క్షేత్రాలను దర్శించి పావనం చేసుకోగలరు లేదా విని తరించగలరు. ఇంతవరకు మన వీడియో వినిన వారందరికీ ధన్యవాదాలు. Thank you.